Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, నేను చాలా రోజుల నుంచి గ్రీన్ చామంతి కోసం, చామంతి మొక్క కోసం వెతుకుతున్నానండి. నర్సరీల చుట్టూ తిరుగుతున్నాను, నాకు ఎక్కడ దొరకలేదు విజయవాడలో అయితే. బందర్లో రెండు రెండేళ్ల క్రితం చూశాను కానండి, అది హండ్రెడ్ చెప్పాడు. సరే తర్వాత నిదానంగా కొనుక్కుందాంలే, అప్పుడైతే మనకి కొంచెం చౌకగా వస్తుందని అనుకున్నాను. తర్వాత మన సబ్స్క్రైబర్ అండి, ఫ్రెండ్, ఆవిడ దివ్యలత మల్లిపెద్ది గారు తీసుకొచ్చి ఇచ్చారండి మొన్న ఈ మొక్కను. మళ్ళా వైట్ చామంతి ఇంతకుముందు నా దగ్గర తీసుకున్నారండి ఆవిడ. కొమ్మలు చాలా కలర్స్ ఇచ్చానమాట ఆవిడకి. అందులో ఇది తనకి బాగానే అన్నీ బాగానే బ్రతికినాయి. నాది ఇది చచ్చిపోయిందండి, వైట్ కలర్ది. చచ్చిపోయేటప్పటికి తన దగ్గర అడిగాను నేను, మొక్క మొక్క తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇది వైట్ది. బలం లేక చిన్న పూలు పూసినాయి కానండి, ఇది చాలా పెద్ద పూలు పోస్తాయి మామూలుగా అయితే. నేను బందర్లోనే తీసుకొచ్చానమాట. అక్కడ పీక్ అమ్ముతారు కదా రైతులు, అక్కడ తీసుకొచ్చాను నాలుగైదేళ్ల క్రితం. అది ఈ రెండు నాటుకుందామండి. నాటేసిన తర్వాత మీకు చూపిస్తాను. మొత్తానికైతే నా సబ్స్క్రైబరే నాకు సాయం చేశారండి, ఈ మొక్క నాకు ఇచ్చారనమాట. అది ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రెండు కూడా నేను నాటేశానండి. ఇందులోనేమో గ్రీన్ పెట్టాను కొంచెం పెద్ద దాంట్లో. ఇది కూడా మరీ పెద్దదేం కాదండి, మీడియం సైజు. ఇది ఇంకొంచెం చిన్నది, దీంట్లో వైట్ పెట్టాను. ఇవి నాటేసాను ఫ్రెండ్స్. దీనికి వాటరింగ్ చేసుకోవాలి. జాగ్రత్తగా వేసవికాలంలో కాపాడుకుంటే అండి వచ్చే సంవత్సరం మనకి చక్కగా పూలు వస్తాయి అన్నమాట, పూలు పూస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు ఇక్కడ పెట్టానండి. బ్యాక్ సైడ్ ఏమో గ్రీన్ది, ముందే ఏమో వైట్ది పెట్టాను. వాటరింగ్ చేసేసుకుందాము. అంతే అండి. నాలుగైదు రోజుల తర్వాత నేను నర్సరీకి వెళ్ళండి మొక్కలు తీసుకొచ్చానండి. ఇది ఫస్ట్ ఇదండి, ఫస్ట్ పాంపాం వెరైటీ అనమాట. డబుల్ కలర్ కనబడుతుంది చూసారా, మధ్యలో డాట్ కనబడుతుంది కదా, ఇది ఇది పాంపాం వెరైటీ. మొగ్గలేమో ఇలా ఉన్నాయండి థిక్ కలర్లో. పూసేసిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. ఇదండి, ఇదేమో పింకే కానండి, పెటల్స్ చూసారండి వెరైటీగా ఉన్నాయి. ప్యాటర్న్ వచ్చి వెరైటీగా ఉంది చూసారా. దీనికోసం చాలా రోజుల నుంచి వెతుకుతున్నానండి. ఈ కలర్ లేవు, వేరే కలర్ దొరుకుతున్నాయి నాకు. నాకు ఈ కలర్ కావాలని చెప్పేసి నేను చూశాను, మొన్న దొరికిందనమాట. ఇది చూసారా, పెటల్స్ చూసారా, అన్నిటిలాగా ఉండదండి, మామూలు వాటికి మళ్ళీ ఉండదు, వెరైటీగా ఉంటుంది. చూసారా పెటల్స్ ఎలా వచ్చినాయో.
దగ్గరకు చూపిస్తుంది చూడండి, వెరైటీగా వస్తుంది ఫార్మేషను. ఫార్మేషన్ కాదు కానీ ఇది ప్యాటర్న్ వచ్చి చక్కగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఇది నాకు చాలా ఇష్టం అన్నమాట, తీసుకొచ్చాను. దాంట్లో ఒక చిన్న పిలక ఉందండి, దాంట్లోనూ దీంట్లోనూ కూడా. అవి తీసి చిన్న చిన్న వాటిలో వేరే వాటిలో పెట్టేసుకుందాము. ఒకటి కాకపోతే ఒకటి అన్నా ఉంటుంది కదా వచ్చే సంవత్సరానికి. ఇదిగోండి చిన్నది ఉంది ఇక్కడ, ఇది తీసుకొని ఒక దాంట్లో పెట్టుకుందాము. ఈ పెద్ద అయ్యాము కొంచెం పెద్ద వాటిలో పెడదామండి. ఈ వేసవకాలం బ్రతికించుకోవాలండి, కొంచెం వేసవకాలం బ్రతికించుకోగలిగితే వచ్చే సంవత్సరానికి ఇవన్నీ ఉంటాయి మనకి. ఇక్కడ కలుపు మొక్క ఉంది చూసారంటే, తోటకూర మొక్క, పెద్ద మొక్క అనమాట. ఇక్కడ దాకా కట్ చేశారు నర్సరీ వాళ్ళు అనుకుంటా. ఇదంతా తీయాలండి, లేకపోతే బలం లాగేస్తుంది. ఈ చెట్టుకు అందాల్సిన బలం అంతా అది లాగేస్తుంది. మన వైపు అన్ని వెరైటీస్ దొరకవు కానండి, పాంపాం వెరైటీస్ అవి చాలా కలర్స్ చాలా రకాలు నార్త్ సైడ్ దొరుకుతాయండి. కలకత్తాలో ఎక్కువ మోడల్స్ దొరుకుతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చిలక ముక్కు, దీని పని అయిపోయిందండి. ఇది సీజనల్లే కదా, పూత అంతా అయిపోయిందండి. ఇది తీసేసి ఒక మొక్క దీంట్లో పెట్టుకుందాము. ఇదిగోండి కట్ చేసేసేద్దాం. ఇది రావట్లేదు తీయటానికి, కట్ చేయకుండా తీద్దాంలే అని చూస్తే రాలేదు. సరే కట్ చేసేసానండి. దీంట్లో కలుపు మొక్క ఉంది కదా, అది కూడా తీసేసుకుందామండి. లేకపోతే ఇంకా బలం ఇది లాగి అది దాన్ని ఎదగకుండా చేస్తుంది. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద మొదలు ఎంత కిందకి వెళ్ళిపోయిందో. ఇలాంటివి అన్ని ఉంటే కనుక కలుపు మొక్కలు వెంటనే తీసేయండి ఫ్రెండ్స్. తీసేయకపోతే బలం ఉండదన్నమాట మన మెయిన్ మొక్కకి. చూసారా కింద నుంచి వచ్చిన ఏరంతా దీనిదేనండి, ఎంత పెద్దదో. ఇప్పుడు ఇది దీంట్లో పెట్టేసుకుందామండి. దీంట్లో ఒకటి వేరు ఇది ఉందండి, ఒక పిలక మొక్క ఉంది, అది కూడా తీసేసేద్దాము. తీసేసి వేరే దాంట్లో పెట్టుకుందాం. బాగానే వచ్చిందండి వేరు తెక్కకుండా. ఇప్పుడు దీంట్లో పెట్టేస్తాను. ఇదిగోండి పెట్టేసాను ఫ్రెండ్స్. ఇది కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకున్నాం కాబట్టి కుండీ, చిన్న కుండీలో అది పెట్టుకుందామండి పిలక మొక్క.
ఇప్పుడు ఎలా అయినా బతికిపోతాయండి శీతాకాలం కాబట్టి. రేపు వేసవకాలం బ్రతికించడమే మనకి కష్టం. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో ఈ ఈ కాస్మోస్ ఉందండి, ఇది తీసేసాను, అది కూడా అయిపోయిందండి. దాని సీజన్ కూడా అయిపోయింది, పూలు పోయట్లేదు ఇక. ఇది దీంట్లో పెట్టుకుందాము. ఇది కొంచెం చిన్న దాంట్లో పెడుతున్నాను కాబట్టి దీని పిలక మొక్కని తీసి మనము కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకుందాము. అంటే దీనికంటే పెద్దది కాదండి, మామూలుగా ఆ ఉన్న వాటిలో కొంచెం పెద్ద వాటిలో పెట్టుకుందాం. నాకు అందుబాటులో ఉన్న దాంట్లో కొంచెం పెద్ద దాంట్లో పెట్టుకుంటే ఈ నాలుగు రోజులు నీడపట్టున పెట్టేసేసండి. తర్వాత డైరెక్ట్ ఎండలో పెట్టేయచ్చు. అట్లా ఎండలో పెడితేనే ఎదుగుతాయండి. ఈ పూత అయిపోయిన తర్వాత ఇంకా బాగా ఎదుగుతాయండి. పూత ఉన్నప్పుడు సరిగ్గా ఎదగవు, పూత అయిపోయిన తర్వాత అప్పుడు కింద నుంచి పిలకలు రావడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు వస్తాయి కానీ పూత లేనప్పుడైతే ఇంకా బాగా ఎదుగుతాయండి. ఇదిగోండి చూడండి, ఇందులో ఇది పెద్దది కదా కొంచెం, ఇంకోటి చిన్నది ఉందండి నల్లది, దాంట్లో పాంపం వెరైటీ పెట్టుకుందాం. దీంట్లోనేమో పెటల్ ఫార్మేషన్ వెరైటీగా ఉందని చెప్పాను కదా, అది పెట్టుకుందాము. ఇదిగోండి, ఇది కొంచెం పెద్ద దాంట్లో పెడదాము. తీసానండి. ఇదిగోండి దీంట్లో పెట్టాను. ఈ పాంపాం వెరైటీది ఇది కూడా బాగానే వచ్చిందండి, కట్ అవ్వలేదు ఎక్కడ. ఇది ఇప్పుడు దీంట్లో పెట్టేసుకుందాం. అది దీంట్లో పెట్టానండి, పాంపాం వెరైటీ ఇది. ఇప్పుడు వాటరింగ్ చేసుకుందాం. ఇది ఇక్కడ పెట్టానండి. అండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.